ఎందుకు టర్కీలో ఉన్నాను? టర్కీ మిసల్సే మన ఇండియా, చైనా మిసల్స్ ఇవ్వట్లేదా? ఎక్విప్మెంట్స్ ఎలా అమ్మట్లేదా? ఈరోజు ట్రంప్ అమ్మట్లేదా మిసల్స్ అన్నిని? సౌదీ అరేబియాకి ఎందుకు వెళ్ళాడు ఆయన? ప్రపంచంలో రిచెస్ట్ కంట్రీ కనుక $ట్రిలియన్ ఎక్విప్మెంట్ అమ్మి ఎలండ్రా యుద్ధానికి అని. యుద్ధ సామగ్రిని ఆపాలి, యుద్ధాలు ఆపాలి. ఒక్క సోల్జర్ చనిపోయాడే మన దేశం కొరకు. ఇప్పుడు ఈ యుద్ధాల్లో ఎంతమంది ప్రాణాలు పోయాయి? ఇదే కానీ న్యూక్లియర్ వార్ అయితే ఒక్కొక్క దేశం ఒక్కొక్కడు ఎన్ని లక్షల మంది, ఈవెన్ కోట్ల మంది చనిపోదురు. అందుకే రష్యా యుక్రెయిన్ టైంలో నేను అక్కడ ఉంటా. ఎక్కడ యుద్ధం అయితే అక్కడ ఇక్కడికి వచ్చాను. మిసైల్స్ ఆపరే లేదా? ఈ 2 వారాల్లో 2 సార్లు ఎందుకు వచ్చాను అని నేను చెప్పను. అది దేవుని కృప, మీ ప్రార్థనలు. యుద్ధాలు ఆపాలి. లక్షల కోట్ల మందికి తిండి లేదు, యుద్ధాలకు మాత్రం లక్షల కోట్లు కోట్లు కోట్లు. ఎంత బాధేస్తుంది. Blessed are the peace makers. కనుక ఈ యుద్ధ సామగ్రి అమ్మినోళ్ళని, కొంటున్నోళ్ళని, వాడుతున్నోళ్ళని, ఈ సోల్జర్స్ని అవసరానికి తీయడం, వాడుకోవడం, వాళ్ళ కుటుంబాలు మర్చిపోవడం, ఇవన్నీ ఆపాలంటే మంచి లీడర్షిప్ కావాలి. యుద్ధాల్ని సృష్టించే వాళ్ళు కాదు, యుద్ధాల్ని ఆపేవాళ్ళు. వాళ్ళు లేరు ఇప్పుడు. అందుకే పెద్ద ఆయన 54 దేశాలకు పెద్ద ఆయన 15 సంవత్సరాల నుంచి శాంతి కొరకే నాతో తిరుగుతున్నారు. ఇలాంటి వాళ్ళు 600 మంది ప్రెసిడెంట్లు, prime minister. Thank you very much for your prayers. మరలా వాళ్ళు ప్రయత్నిస్తున్నారు యుద్ధాలు చేయాలని, ఆపడమే మనకి సాధ్యం. Blessed are the peace makers. అందరికీ వీడియో షేర్ చేయండి.